హాయ్ ఫ్రెండ్స్, నాకైతే google పిన్ అయితే వచ్చింది. google పిన్ రానాకైతే నేనైతే చాలా కష్టపడ్డాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? Welcome to my channel Mee Anu sahitya. అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే నాకైతే google పిన్ అయితే వచ్చింది. google పిన్ వచ్చింది అయితే నాకు అయితే చాలా చాలా ఆనందంగా ఉంది. మీరైతే ఏమీ అనుకోవద్దు, నాకు కొద్దిగా మాట అయితే తడబడుతుంది. మీకు అర్థం కాకపోతే ఏమన్నా కామెంట్ అయితే చేయండి. కామెంట్ చేస్తే నేను చెప్తాను. ఏదైనా డౌట్స్ ఉంటే అక్క పలానా అర్థం కాలేదు మళ్ళీ చెప్పండి అంటే నేను చెప్తాను. ఓకే, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయితే అవుతుంది, అంటే సంవత్సరం అవుతుంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. అలాగే నేనైతే shorts and full videos and lives కూడా లైవ్ కూడా చేస్తాను. మీకు ముందల మౌంటేషన్ అవ్వాలన్న యూట్యూబ్ సక్సెస్ వెయ్యి మంది అయితే సబ్స్క్రైబ్స్ అయితే ఉండాలి, కంపల్సరీ వెయ్యి మంది సబ్స్క్రైబ్స్ ఉండాలి. అలాగే వాచ్ టైం అయితే ముందుగా మూడు వేలు అయితే అవ్వాలి. వాచ్ టైం అవ్వాలంటే మనం ముందుగా ఫుల్ వీడియోస్ పెట్టుకోవాలి, ఫుల్ వీడియోస్ పెట్టుకోవాలి. అలాగే లైవ్ కూడా చేస్తే వాచ్ టైం అయితే వస్తుంది. షార్ట్స్ కన్నా అది ఓన్లీ రీచ్ అయితే వెళ్తుంది, సబ్స్క్రైబ్ పెరుగుతారు. అలాగే ఇంకా google పిన్ రానాకే నేనైతే చాలా కష్టపడ్డాను. నేను కష్టపడ్డాను, మీరు సపోర్ట్ చేశారు. మీరు సపోర్ట్ చేయడం వల్ల అయితే నేను సక్సెస్ అవ్వాను. అలాగే చాలామంది యూట్యూబర్స్ అయితే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఒక సిస్టర్ అయితే అడిగారు, అక్క నాకు సబ్స్క్రైబ్స్ ఉన్నాయి, రీచ్ అవుతులేదు, అలాగే మౌంటైజన్ కూడా అవ్వలేదు, ఏం చెయ్యాలి అక్క అంటున్నారు. Only full videos and lives కూడా చేస్తే వాచ్ టైం అన్నది వస్తుంది. వాచ్ టైం అయితే వచ్చిందనుకో మనకు కంపల్సరీ అయితే మౌంటైజన్ అయితే అవుతుంది. మౌంటైజన్ అవుతే మనకి తర్వాత ఆటోమేటిక్గా ఇంకా సపోర్ట్ చేస్తుంటారు, యూట్యూబ్ ఫ్రెండ్స్ అన్న సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలాగే నాకైతే ఒక్కరోజే మూడు వేల విన్న తర్వాత నేను మామూలుగా ఇంకా సా సూపర్ స్టార్స్ నెంబర్స్ తీసుకుంటారు ఆటోమేటిక్గా. మనకి డాలర్స్ అనేవి పడాలి. డాలర్స్ పడ్డాక టెన్ డాలర్స్ పడాక google పిన్కి అయితే యాడ్ చేసుకుంటారంట. టెన్ డాలర్స్ అయితే ఉండాలి కంపల్సరీ. టెన్ డాలర్స్ ఉండాక google పిన్కి యాడ్ చేసుకుంటారంట. నాకు తెలీదు అసలు, నేను యాడ్ చేయలేదు. మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయి అయితే యాడ్ చేశాడు. google పిన్ కూడా వస్తుందని వస్తే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా అయితే వచ్చింది. అప్పుడైతే నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే సడన్గా వచ్చింది, ఇంకా నేను google పిన్కి యాడ్ చేసేయాలి, ఇంకా చేయలేదు, డాలర్స్ పడతలేదు, యూస్ రావట్లేదు అని నేను కూడా చాలా కష్టపడి పగలనక రాత్రి అనక లైవ్ చేస్తాం, ఏ టైంకి ఆ టైంకి షార్ట్స్ చేస్తాం, ఫుల్ వీడియో ఈ టైంలో ఇది పెట్టాలి, ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవాలి, అలాగే చాలా పని, ఇంకా పొద్దున్న లేచిన కాంచి పిల్లలు క్యారేజీ పెడతాం, వాళ్ళు రెడీ చేసి పంపుతాం, పదకొండింటి వరకు ఇంట్లో పని. ఆ తర్వాత యూట్యూబ్ లైవ్ వీడియోస్ ఇంకా కంటిన్యూ నా రాత్రి పన్నెండింటి వరకు కూడా నేను ఇదే ఇలాగే చేస్తాం వల్ల అయితే నేను సక్సెస్ అవ్వను. నేను సక్సెస్ అవ్వడం వల్ల మీరు సపోర్ట్ చేయడం వల్లే. అలాగే నాకైతే ఫోర్ నాలుగు వేలు వాచ్ టైము, అలాగే google పిన్ కూడా అదే రోజు అయితే అవ్వింది. నాలుగు వేలు వాచ్ టైం అయితే అయిపోయింది. అయిపోయాక ఫుల్లీ హ్యాపీ అనుకున్నాను. అదే రోజు సాయంత్రం కూడా google పిన్ కూడా వచ్చింది. వచ్చాకైతే ఇంకా హ్యాపీగా ఉన్నాను. అలాగే ఇంకా చాలామంది ఇంకా వాచ్ అవర్స్ ఎలా రావాలి, రీచ్ అవుతులేదని అడుగుతున్నారు. చాలామంది నేను చెప్పేది ఏంటంటే మనం సొంతంగా చేసుకుంటే వీడియోస్ అయితే ఇంకా బాగుంటుంది, రీచ్ అయితే అవుతాయి. అలాగే వేరే వేరే వీడియోస్ పెట్టి కన్నా సొంతంగా కామెడీస్, షార్ట్స్, ఫుల్ వీడియోస్, అలాగే మీకు లైవ్ చేసి ఉద్దేశంతో లైవ్ కూడా చేస్తే లైవ్లో కూడా వాచ్ టైం అయితే వస్తుంది. వాచ్ టైం రావడం వల్ల మనకి మౌంటైజన్ అయితే అవే అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఇదైతే గమనించి చేసుకోండి. నాకు తెలిసింది ఇది. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. నాకు తెలిసిందైతే నేను చెప్తాను, కంపల్సరీ చెప్తాను. పనానా చేసుకోండి అని, లేకపోతే తెలియకపోతే తెలియదు అనేసి అంటాను. ఓకేనా? ఇంకా నేనైతే వన్ అవర్ వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ కూడా చాలా కష్టపడ్డా కష్టపడ్డా లైవ్ కూడా ఐదు గంటలు ఆరు గంటలు లైవ్ అయితే చేసేదాన్ని. అప్పుడు బాగా ఆరు నెలల క్రితం అయితే నాకు లైవ్ బాగా రీచ్ అవుతుంది. కనీసం ఇప్పుడు ఆరు నెలల బట్టి నుంచి లైవ్ అస్సలు రీచ్ అవ్వేది కాదు. రీచ్ అవ్వకపోయినా కానీ లైవ్ పెట్టి అలా కూర్చుని వస్తారు, సపోర్ట్ చేస్తారన్న ఓపికతోటి అలా చేశా. అలాగే ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ ఛానల్ చేసే ప్రతి ఒక్కరు కూడా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నన్ను అయితే సపోర్ట్ చేసింది యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ చేసి ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళి సక్సెస్ అవ్వాలైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఇంకా.